నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మా నిజమైన దేవుడు డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ సామాజిక వేత్త మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు. మా నిజమైన దేవుడు బి ఆర్ అంబెడ్కర్ గారేనని సామాజిక వేత్త డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు అని పేర్కొన్నారు. పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బి ఆర్ అంబెడ్కర్ పై కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అవమానకర వ్యాఖ్యలకు నిరసనగా సామాజికవేత్త, మల్లెల గ్రూప్స్ అధినేత మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు అధ్యక్షతన అన్ని ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం బి ఆర్ అంబెడ్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సామాజికవేత్త, మల్లెల గ్రూప్స్ అధినేత మల్లె ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ పార్లమెంట్లో అమిత్ షా చాలా మంచి మాట చెప్పారని, వారు చెప్పిన విధంగా భారతదేశానికి 3000 కోట్ల దేవుళ్లకు అధికార ప్రతినిధి నిజమైన దేవుడు బి ఆర్ అంబెడ్కర్ గారేనని తెలిపారు. కనుక ఎప్పుడు ఆ దేవుని అందరూ తలుచుకోవాలని పిలుపునిచ్చారు. అందరూ అమిత్ షాను విమర్శిస్తున్నారని, కానీ నేను మాత్రం అభినందిస్తున్నానని తెలిపారు. ఎందుకంటే అణగారిన కులాలకు, అస్పృశ్యత అంటరానితనాలకు, మనువాద కులాలకు నిజమైన దేవుడు బి ఆర్ అంబెడ్కర్ గారేనని తెలిపారు. రాబో దినాల్లో ఏ వ్యక్తులైనా బి ఆర్ అంబెడ్కర్ గారిని అవమానిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
అంటే అది పెట్టింది ఎవరంటే ఆ నా తండ్రి డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్ గారు. అదే రీతిగా ఈరోజు మా పెద్దలు అమిత్ షా గారు మంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా ఈరోజు ఎవరి పుణ్యమా అంటే డాక్టర్ బి ఆర్ అంబెడ్కర్. ఈరోజు పార్లమెంట్ లో మాట్లాడాడంటే ఆ పార్లమెంట్ లో మాట్లాడే హక్కు కల్పించింది డాక్టర్ బి ఆర్ అంబేద్కరే. ఈరోజు ఆయన మాట్లాడిన ప్రతి మాట వెనకల వాక్శాస్త్రం ఉంది. ఆ వాక్శాస్త్రం ఇచ్చింది ఎవరంటే డాక్టర్ బి ఆర్ అంబేద్కరే. ఆ రోజు ఆయన గుజరాత్ లో ఆ రాష్ట్ర బహిష్కరించడం జరిగిందంటే ఈ రాజ్యాంగం మూలంగానే. ఆయన గుజరాత్ లో ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఈ రాజ్యాంగం మూలంగానే. ఈ రోజు అందరు కళ్ళు తెరుచుకోండి, అంబేద్కర్ లేకపోతే రాజ్యాంగమే లేదు, రాజ్యాంగమే లేకపోతే ఈ దేశంలో ఈ వ్యవస్థ లేదని మీ అందరికి గుర్తు చేస్తూ, రాబో దినాల్లో అంబేద్కర్ అవమానపరిచే ఏ వ్యక్తి ఉన్నా గానీ ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకో తప్పదని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీకి నా హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను.